చెప్పడం కాదు, చేసి చూపడంలో ఉంటుంది ఎవరి దమ్మేంటో అనేది. అందరూ మాట్లాడతారు కానీ ఆచరణలోనే నిరూపితమవుతుంది మాట్లాడిన మాటలకు అర్థం, పరమార్థం. andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారి అధికారం తన కోసం కాదు, అధికారం వస్తే ప్రజలకు ఎంత మేలు చేయాలో, ఎంత మేలు జరుగుతుందో చూపించిన వైన్యానికి పోతున్నాం. andhra pradesh ముఖ్య మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేళ ఐక్యరాజ్య సమితి సంచలనంగా ఒకటి తెలియపరుస్తుంది. పేదరికం, పర్యావరణ కాలుష్యం, సామాజిక వివక్ష, ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్న సమస్యలు ఎన్నో బోలెడు. ఒక పద్ధతి ప్రకారం ఈ సమస్యలన్నీ సమసిపోయేలా చేసేందుకు ఐక్యరాజ్య సమితి పదేళ్ల క్రితమే కంకణం కట్టుకుంది. ఈ భూమి సుస్థిర అభివృద్ధికి ఆ పదిహేడు లక్ష్యాల సాధన అత్యవసరమని నిర్ణయించింది. సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్, క్లుప్తంగా ఎస్డిజి గోల్స్ అనే లక్ష్యాలకు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో andhra pradesh ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన నవరత్నాలకు అతి దగ్గరి సంబంధం స్పష్టంగా ఉందనేది తెలుస్తోంది. ఇప్పుడు ఒక్కో పథకం వెనుక ఏ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్ లక్ష్య సాధన ఉంది అనేది ఖచ్చితంగా ఐక్యరాజ్య సమితి బయటపెట్టిన అంశంగా చూడాలి. ఇప్పుడు వైఎస్ఆర్ రైతు భరోసా, ఈ పథకం వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చి రైతులకు భరోసా కల్పించడంపై దృష్టి పెట్టిన పథకం. ఆశల జూదంగా ఉన్న వ్యవసాయాన్ని మళ్లీ గాడిన పెట్టడమే ఈ పథకం ప్రధాన ఉద్దేశం. ఏటా రైతులకు పదమూడు వేల ఐదు వందల చొప్పున పెట్టుబడి సహాయం అందించడం ద్వారా పంటల సాగును చాలా సులభతరం చేశారు. గత గడిచిన ఐదేళ్ల కాలంలో సుమారు యాభై లక్షల మంది రైతులకు ఈ పథకం ద్వారా లబ్ధి పొందారన్నది అంచనా. ఐక్యరాజ్య సమితి లక్ష్యాల్లో భాగంగా ఈ పథకం ద్వారా పేదరిక నిర్మూలన ఎస్డిజి మొదటి, ఆకలి లేని ప్రపంచం ఎస్డిజి రెండు, బాధ్యతాయుతమైన ఉత్పత్తి వినియోగం ఎస్డిజి పన్నెండు వంటి లక్ష్యాలను సాధించడానికి కృషి జరిగిందన్నది శభాష్ అనక తప్పని పరిస్థితి. అలాగే వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, andhra pradesh రాష్ట్ర ప్రజలందరి నాణ్యమైన ఆరోగ్యం. రాష్ట్రంలో ఏ ప్రజలకు ఏదైనా సమస్య ఉందంటే అది మొదట ఆరోగ్యం గురించే. ఈ ఆరోగ్యం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గతంలో ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఎంతోమంది ప్రాణాలను నిలబెట్టి దేవుడయ్యారు. ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించిన పథకంగా ఆరోగ్యశ్రీ. కొడుకు కూడా అదే దారిలో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తూ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తొలి రోజుల్లోనే ఆరోగ్యశ్రీని బలోపేతం చేశారు. andhra pradesh రాష్ట్ర ప్రజలందరికీ గొప్ప క్వాలిటీ ఆరోగ్యం ఇవ్వాలని అక్కడ ఆయన తీసుకొచ్చిన పథకానికి ఎంతో ఉపయోగించారు. వైద్య సహాయం విషయంలో వార్షిక ఆదాయం ఐదు లక్షల వరకు ఉన్న కుటుంబాలకు ఏడాదికి ఇయర్కు ఇరవై ఐదు లక్షల వరకు ఉచిత వైద్యుల ఖర్చులు ప్రభుత్వం భరించే పరిస్థితి ఉండేలా ఆరోగ్యశ్రీని రూపుదిద్దడంలోనే దేశం మొత్తం తిరిగి చూసింది ఏపీ వైపు. గత ఐదేళ్ల కాలంలో సుమారు కోటి నలభై మంది లబ్ధిదారులు ఈ సేవల ద్వారా ప్రయోజనం పొందారు. ఐక్యరాజ్య సమితి లక్ష్యాల్లో అందరికీ ఆరోగ్యం, అందరికీ సంక్షేమం, ఎస్డి త్రీతో పాటు సమాజంలో అసమానత అంటే బ్యాలెన్స్ను తొలగించి ఆ లక్ష్యాలను ఈ పథకం ప్రతిబింబించిందని చెప్పొచ్చు. నాడు నేడు జగన్మోహన్ రెడ్డి గారు గొప్పగా తీసుకొచ్చిన పథకం ఇది. ఐక్యరాజ్య సమితి లక్ష్యాల్లో కూడా కీలక భాగంగా నాణ్యమైన విద్య, ఎస్జిటి నాలుగు, మౌలిక వసతులు, సృజనాత్మకత పరిశ్రమ, దశాబ్దాలుగా నిర్లక్ష్యానికి గురైన ప్రభుత్వ పాఠశాలల స్థితిగతులను సమూలంగా మార్చేసి విద్యార్థులకు ఒక కొత్త ఆధునికత, తరగతి గదులు కావచ్చు, డిజిటల్ బోధన కావచ్చు, త్రాగునీరు వంటి సౌకర్యాలను కల్పన చేసిన విధానం ఆ యొక్క పథకం ఉద్దేశం. మూడు దశాల్లో andhra pradesh ఏకంగా నలభై ఐదు వేల పాఠశాలల రూపురేఖలను మార్చేసి చరిత్ర ముందు గొప్ప పేజీని నిలబెట్టింది వాస్తవం కాదా? ఈరోజు ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి సర్కార్ chandrababu నాయుడు గారైతేనేమి, deputy C M Pawan star pawankalyan గారైతేనేమి ఇదే పాఠశాలకు వెళ్ళి సూపర్ సూపర్ అంటూ వీడియోలు ఉన్నాయి కదా. ఈ సూపర్ వెనుక ఉన్న ఒక సూపర్ ఐడియా అనేది నాడు నేడు అన్న జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన ఐడియా కాదా ఇది? ఐక్యరాజ్య సమితి లక్ష్య లక్ష్యాల్లో కీలకమైన భాగం కాదా? వైఎస్ఆర్ పెన్షన్ కానుక మరొకటి. ఐక్యరాజ్య సమితి లక్ష్యాల్లో భాగంగా పేదరిక నిర్మూలన ఎస్జిటి ఒక బ్యాలెన్స్ను తొలగించి రాష్ట్రంలో వృద్ధులు, వితంతువులు, విద్యా దివ్యాంగులతో పాటు అర్హులైన ఇతరులకు నెల నెల ఆర్థిక సహాయం అందించేందుకు ఏర్పాటు చేసిన పథకమే ఈ వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకం. ఐదేళ్ల కాలంలో సుమారు అరవై ఐదు లక్షల మందికి ఈ పథకం కింద లబ్ధి పొందారు. వాలంటీర్ వ్యవస్థ పుణ్యమా అని బీదా బిక్కి వృద్ధుల ఇళ్లకు వద్దకే డోర్ డెలివరీ ద్వారా పెన్షన్ సొమ్ము అందించడం చరిత్రలో ఎవ్వరు చేయని పని. జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన ఐక్యరాజ్య సమితి లక్ష్యాల్లో భాగంగా నాణ్యమైన విద్య, లింగ సమానత్వం, విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్తో పాటు నివాసానికి కూడా ఆర్థిక సహాయం అందించేందుకు ఉద్దేశించిన పథకం ఎన్నో. మగపిల్లలు ఆడపిల్లలు ఉన్న తేడా లేకుండా అందరికీ ఈ పథకాలు వర్తింపజేశారు. ఐదేళ్ల కాలంలో సుమారు అరవై ఐదు లక్షల మంది విద్యార్థులు లబ్ధి పొందడం అంటే ఇది మామూలు విషయం కాదు. పేదలందరికీ ఇల్లులు, జగనన్న కాలనీలు, ఐక్యరాజ్య సమితి లక్ష్యాల్లో నగరాలు, సమాజాలు, పేదరిక నిర్మూలన. andhra pradesh లో సుమారు ముప్పై లక్షల మంది సొంతింటి కలను సహకారం చేసిన పథకం ఇది పథకం. ఇళ్ల స్థలాలు, ఇల్లు కట్టుకునేందుకు ఆర్థిక సహాయం కూడా అందించడంతో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా వేలాది జగనన్న కాలనీలు పుట్టుకొచ్చాయి. రైతులకు తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ ఇచ్చింది jagan గాదా. ఐక్యరాజ్య సమితి లక్ష్యాల్లో భాగంగా చౌక కాలుష్య రహిత విద్యుత్, గౌరవప్రదమైన పని, ఆర్థిక అభివృద్ధి, కరెంటు కోతాలతో వ్యవసాయానికి జరుగుతున్న నష్టానికి చెక్ పెట్టిన పథకం పే ఈ పథకాలు కావా. పగటిపూటే తొమ్మిది గంటల పాటు విద్యుత్ సరఫరా, అది కూడా ఉచితంగా. రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది లక్షలకు పైగా రైతులకు లబ్ధి పొందారు. ఇక చివరిగా మహిళా సాధికారిత, అమ్మఒడి, చేయూత. ఐక్యరాజ్య సమితి లక్ష్యాల్లో భాగంగా లింగ సమానత్వం అంటే ఆడవాళ్లకు గొప్పగా ప్రోత్సహించే పథకం ఇది. పేదరిక నిర్మూలన, పేదలు చదువుకునేందుకు అడ్డంకిగా మారిన పేదరికాన్ని తొలగించే లక్ష్యంతో మొదలైన పథకమే ఈ పథకం. బిడ్డలకు బడికి పంపితే చాలు ప్రతి తల్లికి ఏటా పదిహేను వేలు ఆర్థిక సహాయం.
మహిళలు వ్యాపారాలు చేసుకునేందుకు చేయూత పథకం ద్వారా సహాయం, అమ్మఒడి ద్వారా నలభై ఐదు లక్షల మంది, చేయూత ద్వారా ఇరవై ఐదు లక్షల మందికి సహాయం అందింది. ప్రకృతి విపత్తులు సహాయ నిధి, ఐక్యరాజ్య సమితి లక్ష్యాల్లో భాగంగా వాతావరణ మార్పులపై చర్యలు, ఆకలి లేని ప్రపంచం, వరదలు, కరువు, కాటకాల వంటి ప్రకృతి విపత్తుల సమయంలో కూడా రైతులకు ఆదుకునేందుకు ఏర్పాటు చేసిన పథకం ఈ పథకం. ఐదేళ్ల కాలంలో సుమారు పది లక్షల మందికి సహాయం సహకారాలు అందుకున్నారు. అంటే ప్రపంచ ఐక్యరాజ్య సమితి ఇచ్చిన కొన్ని అంశాలకు ఆ అంశాలకు కరెక్ట్గా మ్యాచ్ అయ్యే పథకాలనే jagan రా తన రాష్ట్రంలో అమలు చేయడం అంటే ఇందుకే ఐక్యరాజ్య సమితిలోని పెద్దలు సైతం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి తన యొక్క పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ సల్యూట్ కొడుతున్నారు తన పరిపాలనకు. ప్రపంచం మెచ్చిన కొందరే ముఖ్యమంత్రులు ఉంటారు, అందులో రాజశేఖర రెడ్డి గారు, తర్వాత jagan, వీళ్ళంతా కూడా ఈరోజు ప్రపంచం మెచ్చిన రాజకీయ చరిత్రలో నాయకులుగా నిలుస్తారు, నిలబడతారు.